గంభీరమైన, కొన్నిసార్లు కన్నీళ్లు కూడా కలబోసిన కుటుంబగాథా చిత్రాలు వస్తున్న రోజుల్లో ప్రేక్షకుల్ని అలరించిన హాస్యరసభరిత చిత్రం వద్దంటే డబ్బు. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన విడుదలయ్యింది. రోహిణీ బ్యానర్లో నిర్మాణమైన ఈ చిత్రానికి నిర్మాత తెలుగు టాకీపులి హెచ్ఎం రెడ్డిగారు, దర్శకత్వం వైఆర్ స్వామి. ఒక ఆంగ్ల నవల ఆధారంగా అల్లబడింది వద్దంటే డబ్బు చిత్రకథ. అనగనగా ఒక ఊళ్ళో శ్యామ్, రామ్ ఇద్దరు రూమ్మేట్సు. శ్యామ్ చిత్రకారుడు, రామ్ కవి. వేరే ఉద్యోగాలేమీ లేక ఇంటి అద్దె కట్టడానికి కూడా కష్టపడుతూ ఉంటారు. రామ్ స్నేహితురాలు రేఖ ద్వారా శ్యామ్కు సరోజ పరిచయమవుతుంది. ఆమె ఒక ధనవంతుడి కుమార్తె. ఆ పరిచయం ప్రేమగా మారుతుంది. సరోజ తండ్రి రావు సాహెబ్ వాళ్ల వివాహానికి ఒక షరతు పెడతాడు. శ్యామ్కు లక్ష రూపాయలిచ్చి నెల రోజుల్లో పూర్తిగా ఖర్చు చేసి చూపించమంటాడు. అక్కడ్నుంచి శ్యామ్ కష్టాలు మొదలవుతాయి. వద్దంటే డబ్బు వచ్చి పడుతూ ఉంటుంది. ముగింపు ఊహించడం పెద్ద కష్టమేమీ కాదు. ఈ సినిమాకి సంభాషణలు కొన్ని పాటలు రాసింది సదాశివ బ్రహ్మం. మిగతా పాటలు రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి, శ్రీశ్రీగార్లు. సంగీతం సమకూర్చింది టిఏ కళ్యాణం. ఈ చిత్రంలో వద్దంటే డబ్బు వలలో చిక్కుకున్న కథానాయకుడు శ్యామ్గా నటించింది ఎన్టీఆర్, అతని మిత్రుడు రామ్గా నటించింది పేకేటి శివరాం. రామ్ స్నేహితురాలు రేఖ జమునగారైతే శ్యామ్ ప్రేమించినమ్మాయి షావుకారు జానకిగారు. రావు సాహెబ్గా నటించింది రాజనాల. ఇంకా ఈ చిత్రంలో అల్లు రామలింగయ్య, హేమలత మొదలైన వారు నటించారు. ఈ చిత్రం ప్రేక్షకాదరణ పొంది నిర్మాతలకు మంచి లాభాలు ఆర్జించి పెట్టింది. దీనినే సమాంతరంగా తమిళంలో కూడా నిర్మించి మూడు వారాల తర్వాత విడుదల చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇదే కథతో వచ్చిన చిత్రం బాబాయ్ అబ్బాయ్.